Hello friends, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో కద్దు పాయసం ఎలా చేయాలో చూద్దాం. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ పాయసాన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సులువు, తింటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి పోదాం పదండి ఫ్రెండ్స్. ఫస్ట్ సొరకాయ తీసుకోవాలి. పైన పొట్టు తీసి తురుముకోవాలి. ఇలా పొట్టు తీసేసి గింజలు తీసేసి లోపల ఇలా తురుముకోవాలి మొత్తం సొరకాయ. చూడండి, ఇలా నీట్గా చేసుకోవాలి. ఒక కప్ సగ్గుబియ్యం తీసుకొని నీళ్ళలో నానబెట్టుకోవాలి ఫస్టే. ఫస్ట్ కుక్కర్లో ఈ తురుముకున్న కద్దు సేమియాని వేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. అప్పుడు దాకా సగ్గుబియ్యం నానిపోతాయి. చూడండి, ఇలా నానిపోవాలి. కద్దు ఉడికే వరకు ఈ చక్కెర యాలకులు మిక్సీ చేసుకోవాలి. ఈ పాయసం తింటే పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు సొరకాయని ఇష్టంగా తినరు. అలాంటప్పుడు ఏం చేయాలి మనం? ఇలా సేమియానో ఏదో చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలు వేడి చేసుకుందాం. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. పాలని మరిగించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేసింది. ఈ కద్దు సేమియా చేయడం కోసం ఎక్కువ ప్రాసెస్ కూడా లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పాయసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత తీద్దాం. ఉడికిపోయింది కద్దు. కద్దుని ఈ కుక్కర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నప్పుడు ఇది వేసేయాలి. కద్దు ఉడికించిన కద్దుని దీంట్లో వేసేయాలి, సేమియాని.
మొత్తం సేమియా మొత్తం వేయాలి. ఇలా మరిగించాలి. తర్వాత సగ్గుబియ్యం వేయాలి. అప్పటిదాకా సగ్గుబియ్యం కొంచెం మెత్తపడి ఉంటాయి. సగ్గుబియ్యం వేసేసుకోవాలి. నీళ్ళలో సగ్గుబియ్యం నానబెడితే తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు కడాయి పెట్టి ఫస్ట్ నేను గీ వేస్తున్నాను. గీ వేసిన తర్వాత వెండు కొబ్బరి ఇలా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు, అందుకనే ఇవే వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ మిశ్రమం అంతా దీంట్లో వేసేయాలి. కద్దు సేమియాలో ఇది మొత్తం దీంట్లో వేసేయాలి. నెయ్యి, కొబ్బరి మొత్తం ఇది బాగా కలుపుకుందాం. కింద అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ చక్కెర పౌడర్ని యాలకులు చక్కెర మిక్సీ చేసుకున్నాం కదా ఫస్ట్, ఇది దీంట్లో వేసి కలుపుకోవాలి. దగ్గరగా వచ్చే వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. సేమియా కద్దు సేమియా రెడీ. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు కద్దు సేమియా. ఈ సేమియా చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి హెల్దీ రెసిపీస్ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోలో సొరకాయ పరోటా ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.